Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు రోజుల క్రితం స్వామివారి సన్నిధిలో ఈ నోటి దురద ఎందుకు అని చెప్పి జ్యోతక్క గురించి మాట్లాడుకున్నాం. చాలామంది కొంచెం ఘాటుగా కొన్ని కొన్ని తప్పుడు పదాలతోటి వ్యాఖ్యానించారు. అంటే వారిని తప్పుపట్టడం లేదు, కానీ ఆ భాష మాత్రం కొంచెం ఆలోచించుకోవాలి అనేది చెప్పేది. ఎందుకంటే కామెంట్లు పెట్టేటప్పుడు కూడా అందులో ఎందుకు అనవసరంగా వారి వేరే కుటుంబ సభ్యుల్ని, మహిళల్ని కించపరచడం ఎందుకు? దాంట్లో వాళ్ళు చేసింది తప్పే, అది అందరికీ తెలిసినటువంటిదే, దానికి క్షమాపణ అడిగాం. అండ్ రెండోది ఏంటంటే తన ఆరోగ్య పరిస్థితిని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అందులోనూ ఒక మహిళ, రైట్, తల్లి కాబోతుంది, ఆ ఆనందాన్ని వాళ్ళకు ఉంచాలి. పొరపాటును చేశారు, చేసిన దానికి క్షమాపణ సవ్యంగా చెప్పే చేస్తే అయిపోయింది. కానీ మనం మన నోటి దురుసును చూపించుకోవడం ఎందుకంటారు? మిత్రులు ఒకసారి గమనించాలి. అయితే ఇక్కడ కూడా నాకు ఒక ఆక్షేపణ ఉంది. జరిగిన వెంటనే ఆ వీడియో ఏదైతే చేశారో దాని నుంచి ఆ పర్టిక్యులర్గా ఉన్నటువంటిది, ఆ పర్టిక్యులర్గా ఉన్నటువంటి ఆ బిట్టిని, ఆ యాభై సెకండ్ల బిట్ని కట్ చేసేశారు. రిచెస్ట్ బెగ్గర్లు అనేటువంటి మాట్లాడింది, ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్ అన్న మాట అక్కడే ఉంచేసి మిగతాదంతా కూడా లేపేశారు, ట్రిమ్ చేశారనమాట. పైగా మళ్ళీ ఏంటి, వీళ్ళకి ఆ వీడియో నుంచి వచ్చేటువంటి డబ్బులు, ఒక ప్రోడక్ట్ ప్రమోషన్ స్పాన్సర్డ్ వీడియో, వేరే వాళ్ళకి ఒక ప్రైవేట్ ప్రోడక్ట్స్ని వాటిని వీళ్ళు ప్రమోట్ చేస్తూ యాజ్ అన్ ఇన్ఫ్లుయెన్సర్లు అన్నటువంటి పేరుతో డబ్బులు సంపాదిస్తూ దాంట్లో నోటి దురుసుతనంతో చేసినటువంటి వ్యాఖ్యలు ఎప్పుడు చెయ్యకూడదో అప్పుడే చేసినటువంటిది. సరే, క్షమాపణ వీడియో రిలీజ్ చేశారు, ఒకసారి ఆ క్షమాపణ వీడియో చూడండి.
అందరికీ నమస్తే. సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హట్ అయి ఉంటే డెఫినెట్గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మూడు నెలలు నాలుగు నెలల సంధి శనివారాల వ్రతాల గురించి, వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా. అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు. అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడినరు. ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి, నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు. తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. నేను అన్ని మతాల దేవుళ్ళను మొక్కుతా, అందరి దేవుళ్ళను మొక్కుతా. అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చిండు. ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతే కాదు. అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతా? అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలైతే నా నోటి నుంచి, మా తమ్ముడు నోటి నుంచి వచ్చినాయి. దానికి డెఫినెట్ గా సారీ అడుగుతున్నా. ఇదేదో యూట్యూబ్ ఛానల్ ఏమంటారు వీడియోస్ పెట్టి కేసులు పెడతా అన్నందుకు కాదు, నాకు కూడా అనిపించింది అయ్యో అట్లా మాట్లాడి ఉండకూడదని, అందుకోసం పెడుతున్నాను తప్పితే ఆ ఇంకొక ఉద్దేశం అయితే ఏమీ లేదు. నేను మళ్ళొకసారి టీటీడీ మెంబర్స్కి అండ్ నా మాటల వల్ల హట్ అయిన ప్రతి ఒక్కరికి నేను నా తరపు నుంచి సారీ చెప్తున్నా. అండ్ ఇంకోసారి మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయను. సో నా సారీని యాక్సెప్ట్ చేయండి. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో తెలుసు కాబట్టి వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని కోరుకుంటున్నా. మళ్ళొకసారి ఎక్స్ప్లెనేషన్ కాదు, సారీ చెప్పినంత మాత్రాన తప్పు ఒప్పైపోతుందని కూడా కాదు, బట్ నేను చేయగలిగింది ఇది ఒక్కటే కాబట్టి మళ్ళొకసారి అందరికీ సారీ. అండ్ డెఫినెట్గా I promise ఇంకోసారి ఇది రిపీట్ అవ్వదు. Thank you.
చూసారుగా, ఇన్ జనరల్గా నేను ఒక రెండు విషయాలు నేను ఇక్కడ చెప్పి నేను క్లోజ్ చేసేస్తా, ఎక్కువ దీని మీద స్పందించదలుచుకోవట్లేదు. మనకు మామూలుగా హైందవ సాంప్రదాయంలో అపరాధ క్షమాపణ అని ఉంటుంది. అపరాధ క్షమాపణ అది ఎక్కడి నుంచి ఉంటుందంటే, ఉదయం మనం మంచం నుంచి నిద్ర లేస్తాం చూసారా, నిద్ర లేచి నేల మీద కాలు పెట్టే దగ్గర కూడా భూదేవికి నమస్కరించుకుంటూ, అంటే ఇప్పుడున్నటువంటి కాలంలో ఎంతమంది చేస్తున్నారో లేదో తెలియదు, వందకు వంద శాతం నేనైతే చేయట్లేదండి, వందకి వంద శాతం చేయట్లేదు. ఎప్పుడన్నా నిద్ర లేచి గుర్తొచ్చిన వెంటనే ముందు ఆ శ్లోకం చదువుకుని నిద్రలేస్తాను కళ్ళు మూసుకొని. అది అందరికీ తెలిసిందే. సముద్ర వసనేదేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అమ్మా, నేను నా పాదాలతోటి నీ మీద లేచి నించుంటున్నాను, నేను నీ మీద పాదం మోపుతున్నాను తల్లివి, నన్ను క్షమించమ్మా అని చెప్పి పొద్దున్నే ఆవిడకు ఒక క్షమాపణ చెప్పుకుని నిద్ర లేవడం అనేది సనాతన ధర్మంలో ఉన్నటువంటిది. ఇప్పుడు ఎంతమంది పాటిస్తున్నారో నాకైతే తెలియదండి, నేను ఎవరిని ఇక్కడ తప్పు పట్టట్లా, బట్ మనకంటూ ఒక సాంప్రదాయం అనేది ఉంది క్షమాపణ చెప్పే దగ్గర. అలాగే దైవ స్తోత్రాల్లో కూడా ప్రతి దైవానికి, అటు శివ పూజకో లేదంటే అమ్మవారికో లేదంటే గణపతికో ప్రతి ఒక్కరికి కూడా ఈ క్షమాపణ స్తోత్రం అనేటువంటిది ఉంటుంది. అంటే తెలిసో తెలియకో నా చర్యల ద్వారా కానీ నా మాటల ద్వారా కానీ నా దగ్గర నుంచి అపరాధం జరిగింది అంటే నాకు నువ్వే దిక్కయ్యా, తెలిసి తెలియక చేసినటువంటి ఆ పొరపాటునో లేదంటే ఆ అపరాధాన్ని క్షమించి నన్ను కావు అని చెప్పి, నన్ను రక్షించు అని చెప్పి ఆ దేవుడికి మొరపెట్టుకోవడం, దేవుడికి కూడా మనం క్షమాపణ చెప్తాం. అలాంటిది ఇక్కడ క్షమాపణ చెప్పేటప్పుడు కూడా మనస్ఫూర్తిగా నా వల్ల ఒక పొరపాటు జరిగింది, అది తెలిసో తెలియకో జరిగింది, జరిగింది తప్పే, దయచేసి అందరినీ అందరూ క్షమించండి, నాకు మీ ఆశీర్వాదాలు కావాలి, నా బిడ్డకు మీ ఆశీర్వాదాలు కావాలి. మూడే లైన్లు అయిపోయింది అక్కడికి. అసలు ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడక్కర్లేదు. విజ్ఞతతోటి ఉండి ఒక పొరపాటు మన వల్ల జరిగింది, మనం ఇలా చేయకూడదు, ఇంకొకరికి మనం ఇలా ఎగ్జాంపుల్గా ఉండకూడదు అనుకుని చెప్పినట్టయితే. కానీ అక్కడ కూడా జరిగినటువంటి తప్పుని ఏదో సమర్థించుకునేటువంటి విధంగా క్షమాపణ, నేను చేసిన తప్పే అయితే ఏంటి, క్షమించమని అడుగుతున్నా కదా, ఇప్పుడు ఇస్తే ఎక్స్ప్లెనేషన్ లాగే ఉంటుంది. ఎవడు అడిగాడు ఎక్స్ప్లెనేషన్? ఎవడు అడిగాడు అసలు? కావాల్సింది అక్కడ స్వామివారికి చెప్పమన్నాం క్షమాపణ. మన వీడియోలో, మిగతా వాళ్ళ దగ్గర నాకు తెలియదు, మన వీడియోలో అడిగింది చక్కగా ఉండమ్మా, నీ మానసిక స్థితి ఇవన్నీ కూడా ఇప్పుడు మీ మెంటల్ ఇంబ్యాలెన్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ తన ఆరోగ్యానికి మంచి అని కోరుకుంటూనే చెప్పినటువంటి ఒక చిన్నపాటి సవరణ.
స్వామివారికి క్షమాపణ చెప్పుకోని మూడు నెలల నుంచి ఇన్స్టాగ్రామ్లోను వాటిల్లోనూ ఏడు వారాల వ్రత వ్రతానికి సంబంధించి ఇలా చేస్తున్నాను, స్వామివారికి సంబంధించి ఇలా చేస్తున్నాను, నాకు తెలిసిన సర్కిల్ అందరిలోనూ కూడా నేను వెంకటేశ్వర స్వామికి ఎంత భక్తితో ఉంటాననేది తెలుసు అంటే ఎవరికి తెలీదు? ప్రతి ఒక్కళ్ళు వెంకటేశ్వర స్వామి భక్తులే. లేదంటే మాకు మాట్లాడాల్సిన అవసరం మాకే ఉంటుంది దాని మీద. అందులోనూ జరగకూడనటువంటి సమయంలో జరిగింది తప్పు. సంతోషంగా ఉండాల్సిన సమయంలో తెలిసే చేసినట్టుగా ఉంది ఆ తప్పు తప్పితే ఏదో ఊరికి అన్యాపదేశంగా మాట్లాడేసినట్టుగా లేదు. ఆ పర్లేదులే నోటితో మనకే ఉంది, మన ఇష్టం మాట్లాడుకుంటాం అనేటట్టుగా ఉంది తప్పితే సంస్కారయుతంగా లేదు. అందుకని చెప్పే అనేది ఏంటి, ఎల్ వన్లో పదివేల రూపాయలు టికెట్ కొన్నాం కాబట్టి, ఎల్ వన్లో ఉన్నాం కాబట్టి రిచెస్ట్ బెగ్గర్లు అన్నారు. అంటే వీళ్ళు ఎల్ వన్లో ఉండి పదివేల రూపాయలు పెట్టి టికెట్ కొని దర్శనానికి వెళ్తే వీళ్ళేమో రిచెస్ట్ బెగ్గర్లా? స్వామివారి మెట్లన్నీ ఎక్కి కాలినడకన పైకి వెళ్ళేటువంటి వాళ్ళందరూ ఏంటి, నార్మల్ బెగ్గర్లా అప్పుడు? సో ఇక్కడ కూడా అదే తప్పుడు మాట, క్షమాపణలో కూడా మళ్ళీ అదే తప్పుడు మాట. బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా మాట్లాడే దగ్గర?
మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను.
నీ మంచి కోరుకుంటున్నామే, నీ గురించి నీ మంచి గురించి చెప్తున్నామే, అది పట్టించుకోకుండా ఎంతమంది తిడుతున్నారో తెలుసా? ఎంతమంది తిడుతున్నారో తెలుసా? ఎంత మానసిక క్షోభ పడాల్సి వస్తుందో తెలుసా అవన్నీ చూస్తే? ఎందుకు ఇవన్నీ తెచ్చుకోవడం, ఎందుకు నెత్తి మీదకి తెచ్చుకోవడం ఇవన్నీ స్వామివారి దగ్గర? అంటే అలవాటైపోయింది ప్రతి ఒక్కళ్ళకి మాట్లాడడం అనేది అలవాటైపోయింది. ఎక్కడో విదేశాల్లో ఉన్నవాళ్ళు, నిన్న చూసా లిదియా లక్ష్మి అని ఉక్రెయిన్ నుంచి ఒక సోదరి ఎంత చక్కగా తెలుగు మాట్లాడుతుంది అంటే, ఆఖరికి మనం ఇక్కడ సరదాగా జోకులు వేసుకునేటువంటి వాటిని కూడా పట్టేసుకుని ఆకలింపుగా ఎంత చక్కగా మాట్లాడుతుంది, అలాగే ఎంత చక్కగా మంత్రోచ్చారణ చేస్తుంది ఇది అంటే. అంటే మన వాళ్ళు వదిలేస్తున్నవి విదేశీయుల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఒరే బాబు మేము ఎక్కడి నుంచో కాదురా, అఖండ భారతం అనేటువంటి దాంట్లో ఈ సనాతన ధర్మం అనేది ఇప్పటిది కాదని మేము బలంగా నమ్మి మేము ఆచరిస్తున్నామని వాళ్ళు మనకు చెప్తుంటే, మనం ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు భక్తితో వారి ఆరాధన చేసుకోకుండా, వారి నామాన్ని స్మరించకుండా ప్రసాదాన్ని అడుక్కున్నాం, మేము రిచెస్ట్ బెగ్గర్లు, ఎప్పుడు అడుక్కోలేదని ఇలాంటి మాటలు మాట్లాడడం. పోనీ తప్పు జరిగింది క్షమాపణ అన్నటువంటి పాయింట్ దగ్గరికి వస్తే, ఎల్ వన్లో ఉన్న ఎల్ వన్ క్యూలో ఉన్నాం, పదివేల రూపాయలు టికెట్ కొన్నాం. స్వామివారి దగ్గర పదివేల రూపాయలు టికెట్ కొన్నా, పాతిక కోట్లు పెట్టి టికెట్ కొన్నా స్వామివారికి భక్తుడే అంటారు తప్పితే కాస్ట్లీ భక్తుడు, ఏమీ లేని భక్తుడు అనరు. ఏమీ లేని భక్తుడు అనరు, భక్తుడనే అంటారు అక్కడ. స్వామివారి కృపాకటాక్షాలు అలాగే ఉంటాయి చేసిన కర్మలను అనుభవించి. బుద్ధి కర్మానుసారిణి అంటాం చూసారా, మన బుద్ధి మనం చేసే పనులు బట్టే ఉంటుంది అని. చేసినటువంటి వీడియో మంచిదే, ఏడు వారాల గురించి, ఏడు వారాల వ్రతం గురించి చెప్పారు, లేదు అంటే ఏడు శనివారాలు చేసామని అన్నారు, ఇవన్నీ కూడా బాగుంది చెప్పడం. కానీ అది చెప్పే దాంట్లో కూడా వ్యాపార విలువలు వెతుక్కుంటూ మేము ప్రోడక్ట్లని వేరే వాటిని ప్రమోట్ చేస్తాము అనేటువంటి స్థాయిలో ఉండి చేసుకుంటే చేసుకోండి వ్యాపారాలు, దానికి దీన్ని ఎందుకు అడ్డం పెట్టడం? మేబీ ఇది చాలామందికి కాస్త అభ్యంతరకరంగా ఉండొచ్చేమో, ఇది నాకు మాత్రమే అనిపించింది. నేను ఎవరిని ఇందులో వ్యక్తిగతంగా మీకు ఇలా ఉందని అలా ఉందని నేను అనట్లేదు. కానీ స్వామివారి దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఇటువంటి తప్పుడు పనులు, తప్పుడు మాటలు అనేవి అసలు ఉపేక్షించకూడదు. ఎందుకంటే అలవాటు అయిపోతుంది ప్రతి ఒక్కళ్ళకి. అది అలా అలవాటు చేశారు గత ఐదేళ్లలో మాట్లాడినటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షించకుండా అలవాటు చేశారు కాబట్టి మాకు కూడా నోరుంది కదా, పర్వాలేదులే మేము ఏం మాట్లాడినా ఎవడు పట్టించుకుంటాడులే అనే ఒక స్థాయికి వెళ్ళిపోయారు వీళ్ళు. చక్కగా తప్పు జరిగింది నా వల్ల క్షమించండి, ఇంకొకసారి ఎప్పుడు ఇది జరగకుండా చూసుకుంటాను, మూడే ముక్కల్లో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకోటి కూడా అడగచ్చు, నా ఆరోగ్యం మీద కన్సర్న్ చూపించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు, మీ ఆశీర్వాదాలు నాకు నా బిడ్డకి ఉండాలి అంటే ప్రతి ఒక్కళ్ళు చక్కటి మనసుతోటి చల్లటి దీవెనలు ఇస్తారు. ఒక్కళ్ళు కూడా తప్పుడు మాట మాట్లాడరు. కానీ అబ్బే అలా చేస్తే మాలో మార్పు ఎందుకు వస్తుంది? మాలో మార్పు రాదు, మాలో మార్పు రాదు, మేము ఇలాగే మాట్లాడతాం. క్షమాపణలో కూడా ఏదో నేను ఇస్తే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్టుగానే ఉంటుంది, ఇది ఉంటుంది. ఎందుకమ్మా వచ్చింది, ఎందుకు వచ్చింది? అందుకే అంటారు నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని పెద్దలు ఊరికే అనరు. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.